హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో చాలా టేస్టీగా బయట దాబా స్టైల్లో చేసుకునే రుమాలి రోటీ, దాని కాంబినేషన్ కాజు టమాటా కర్రీ ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో మూడు కప్పులు మైదా వేసుకోవాలి. దానిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే దీనిలో కొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు, దాన్ని నేను స్కిప్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకున్నాక ఒక స్పూన్ బటర్ కూడా వేసి మొత్తం ఉండలు లేకుండా మెత్తగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండి కన్నా ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు టమాటా వేసుకోవాలి. అలానే కొన్ని జీడిపప్పు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ ఒక లైట్గా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయినాయి. ఇవి చల్లారిన తర్వాత వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలో వేసుకున్నాక ఒక చిన్న కప్పుతో నువ్వులు వేసుకోవాలి. వీటన్నిటిని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ వేసి పెట్టుకున్న గ్రేవీ అంతా ఇందులో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకొని అడుగంటకుండా మనం ఇలా కలుపుతూ ఉండాలి ఒక టూ త్రీ మినిట్స్ వరకు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో చిటికెడు పసుపు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నా. తగినంత సాల్ట్ వేసుకోవాలి. హోల్ గరం మసాలా పౌడర్ ఒక స్పూను, ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పైన లైట్గా కొత్తిమీర చల్లుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కూరని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టిన పిండిని ఇలా అన్నిటినీ సమానంగా ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసే బండ మీద ఎంత పల్చగా కుదిరితే అంత పల్చగా మనం ఇలా చపాతీలా రుద్దుకోవాలి. ఇలా పల్చగా చేసి పెట్టుకున్న రోటీని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత దాని మీద వాటర్ చల్లుకొని ఈ రోటీని దాని మీద వేసుకొని రెండు వైపులా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వీటిని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.